బాపు ఘాట్ అభివృద్ధి గురించి కొంత చూద్దాం. ఇప్పుడు బాపు ఘాట్ ఉంది కదా మన మూసీ దగ్గర, దీని అభివృద్ధి గురించి అనమాట. కేదార్నాథ్లోని గాంధీ సరోవర్ మాదిరిగానే ఈ బాపు ఘాట్ను కూడా అభివృద్ధి చేయాలని మన రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. గాంధీ సరోవర్ మాదిరిగా అనమాట. ఇది కేదార్నాథ్లో ఉంది కదా, మన కేదార్నాథ్ వెళ్తున్నప్పుడు అక్కడ దర్శనం చేసుకుంటాం కదా, అది అలాగనమాట. ఉస్మాన్ సాగర్ నుంచి బాపుఘాట్ వరకు 11.5 కిలోమీటర్లు ఉందన్నమాట. అలాగే హిమాయత్ సాగర్ నుంచి కూడా బాపుఘాట్కు 8.5 కిలోమీటర్లు ఉందన్నమాట. ఈ రెండు ప్రాంతాలని సుందరీకరించాలని అనుకుంటున్నారు. ఆయా మార్గాల్లో రక్షణ శాఖకి దాదాపుగా 225 ఎకరాల భూమి ఉందన్నమాట. దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించాలని రక్షణ శాఖ కూడా లేఖ కూడా రాశారు. అలాగే మూసీ నదిపై 11 చోట్ల హెరిటేజ్ బ్రిడ్జ్లు కూడా నిర్మించాలనుకుంటున్నమాట. దీనికి 1000 కోట్లు ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు. ఇప్పటికే బాపుఘాట్ వద్ద మూసీ పునరుజ్జీవన పనులు జరుగుతున్నాయి. టీపీఆర్ రూపొందించారు కూడాను. ఆమోదం కోసం కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం పంపించింది కూడా. ఈ ఏడాది అంటే 2025లో బాపుఘాట్ వద్దన 90% పూర్తి చేయాలనుకుంటున్నారు. అలాగే మూసీ పునర్జీవంలో భాగంగా మల్లన్న సాగర్ టు మూసీకి నీరు తరలించాలనుకుంటున్నారు. గోదావరి నుంచి 20 టీఎంసీ నీరుని తరలించాలనుకుంటున్నారు. ఇందులో 5 టీఎంసీలని నీటితో మూసీ నదిని శుద్ధి చేయాలనుకుంటున్నారు. అలాగే దీనికి ప్లానింగ్ వేస్తారనమాట. అంటే ఇందులో భాగంగానే మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కి 20 టీఎంసీ తరలించాలని, ఇందులో 5 టీఎంసీలను శుద్ధి చేయాలని, మిగతా 15 టీఎంసీలని హైదరాబాద్ తాగునీటి కోసం అవసరాలు కూడా వినియోగించాలని, కాళేశ్వర ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మల్లన్న సాగర్ నుంచి ప్రత్యేక పైప్ లైన్ ద్వారా నీటిని మళ్లించాలని కూడా అనుకుంటున్నారు అనమాట. గోదావరి నుంచి 5 టీఎంసీ నీటిని పునర్జీవనం కోసం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ మళ్లించి శుద్ధి చేయాలని కూడా నిర్ణయించారు. ఇప్పటికే గోదావరి మూసి అనుసంధానం కోసం కేంద్ర జలశక్తి కూడా చర్చ జరుగుతుందన్నమాట. ఒకప్పుడు భాగ్యనగర తాగునీటి అవసరాలను తీర్చిన మూసీ నది కాలక్రమేణా గృహ పారిశ్రామిక వ్యర్థాల పారబోతతో కలుషితమైపోయింది. మూసీని పునర్జీవం చేయాలంటే ముందుగా నదీ పరివాహక ప్రాంతంలోని అక్రమాలను తొలగించాలి. నదిలో పారబోస్తున్న కలుషితాలను అడ్డుకోవడం ప్రధాన లక్ష్యం. ఇప్పటికే తొలగించాల్సిన అక్రమాలను Musi river front development corporation అధికారులు కూడా గుర్తించారు. త్వరలోనే వాటిని తొలగించి బాధితులు పునరావాసం కల్పిస్తారన్నమాట. ఈ మేరకు కార్యాచరణ కూడా చేస్తున్నారు. 14,100 కోట్లతోటి తయారు చేయాలనుకుంటున్నారు. ఇదనమాట మూసీ సుందరీకరణ. దీన్ని కూడా మనం బాగా డెవలప్ చేయొచ్చు అనమాట. మంచి టూరిస్ట్ స్పాట్లు తయారు చేసి దాదాపుగా ఒక 50,000 మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వచ్చు రకరకాల పనుల ద్వారా. తర్వాత దీని గురించి గ్రాఫిక్ వీడియోలతో మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.